ఇవాళ వరంగల్ వచ్చాము, హనుమకొండ. ఎందుకు వచ్చాను అంటే శివాని విద్యా సంస్థలు వాళ్ళు ఒక ఫెస్ట్ చేస్తున్నారు. ఫెస్ట్ అంటే మామూలుగా తూతు మంత్రంలా కాకుండా, అందరిలాగా పాటలు డాన్సులే కాకుండా, అవి పిల్లలకి ఎలాగో ఉండాలి.
ఓకే ఓకే.
ఒక మంచి మాట నా చేత కూడా చెప్పించాలని ప్రయత్నం. నేను ఇక్కడికి వచ్చాను ఇవాళ. భద్రు గారు వచ్చింది అంటాడు, విద్యా దదాతి వినయం వినయాద్యాప్తి పాత్రత్వం పాత్రత్వం ధనమాప్నోతి ధన ధర్మం తత సుఖం అంటాడు. నిజంగా ఒకళ్ళు సుఖంగా బతకాలంటే education is the foundation of success అంటారు. అలాంటి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్న శివాని సంస్థల్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. విద్య అంటే కేవలం డబ్బు వసూలు చేసి మామూలుగా ముక్కును బట్టి బట్టి మార్కుల కోసం ఉన్న ఈ వ్యవస్థలో ఇంకా నాణ్యమైన విద్యకి వీళ్ళు పోట పాటు పడుతున్నందుకు వారి ప్రయత్నాలు సఫలీకృతం కావాలి. పద్దెనిమిది ఏళ్ళు కాదు, ఇంకా పద్దెనిమిది ఏళ్ళు వీళ్ళు ఇలాగే ఎంతో మంది విద్యార్థుల మనసుల్లో ఆశాదీపాలు వెలిగించాలని కోరుకుంటున్నాను.